చిట్టీల పేరుతో హైదరాబాద్లో భారీ స్కామ్, 200 కోట్లకు టోకరా. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే రాజధాని హైదరాబాద్ నగరంలో భారీ ఆర్థిక నేరం వెలుగులోకి అయితే వచ్చిందనమాట. మాదాపూర్లో ప్రాంతంలో చిట్టీల పేరుతో 200 కోట్లకు సంబంధించి ప్రజల వద్ద నుంచి వసూలు చేసి బోర్డు తిప్పేశారు. So Samathamurthy chit fund company పేరుతో ఈ భారీ స్కామ్కి అయితే పాల్పడ్డారన్నమాట. చిట్ ఫండ్ కంపెనీ నిర్వాహకుల చేతిలో మోసానికి గురైన వందలాది మంది బాధితులు 2 నెలల క్రితం మాదాపూర్లో ఫిర్యాదు చేసిన పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ చేయలేదని తెలుస్తుంది. దీంతో బాధితులు సైబరాబాద్ పోలీసు ఫిర్యాదు. సో మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా చిట్ ఫండ్ కంపెనీలో మొదలు నమోదవుతున్న అంటే సంబంధమైన శ్రీనివాసు, రాకేష్, గణేష్, జ్యోతి అనే వ్యక్తులపై కేసులు అయితే నమోదు చేశారు. శ్రీనివాస్, రాకేష్ని ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పోలీసులు మరో ఇద్దరు కోసం గాలిస్తున్నారు. గణేష్, జ్యోతులు పోలీసులు చిక్కకుండా పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా హైదరాబాద్లోని నగరంలో భారీ చిట్ ఫండ్ గోల్మాల్ కంపెనీకి సంబంధించి గోల్మాల్ అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.